జై మాదిగా, ఖబర్దార్ వర్గీకరణ వ్యతిరేకులారా, ఖబర్దార్ వర్గీకరణ వ్యతిరేకులారా.
జై జై మాదిగా. ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్.
ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న మా ఎలక్ట్రానిక్ మీడియా మిత్ర బృందానికి ఎమ్మార్పీఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్తులు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్య ఉద్దేశం గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎమ్మార్పీఎస్ సంస్థాగత నిర్మాణంలో భాగంగా ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ పోరాటాన్ని ప్రకాశం జిల్లా ఈదుమూడిలో తొంభై నాలుగు జూలై ఏడో తారీఖు ప్రారంభించబడితే నేటికి ముప్పై సంవత్సరాలు చేరుకున్నది. ఈ ముప్పై ఏళ్ల పోరాటంలో ఏబిసిడి వర్గీకరణ అమలు చేయాలంటూ కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు నివేదికలు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గీకరణకు సానుకూలమని చెప్పి కాంగ్రెస్ పార్టీ ముప్పై ఏళ్ళు మాదిగ జాతిని మభ్యపెట్టుకుంటూ రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి మందకృష్ణ మాదిగ చేస్తున్న పోరాటానికి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా సహకరిస్తుందని చెప్పి, నా ఎదుగుదలకు మందకృష్ణ మాదిగ ఉద్యమే కీలక భూమిక పోషించిందని చెప్పి మీరు ముఖ్యమంత్రి కాకముందు చాలా సందర్భాల్లో మీరు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏబిసిడి వర్గీకరణకు ఏబిసిడి వర్గీకరణ పట్ల కనీసం ఊసెత్తకుండా మీరు మాదిగ జాతి పట్ల సవితి తల్లి ప్రేమ చూపిస్తూ ఏబిసిడి వర్గీకరణ ఉద్యమాన్ని సుప్రీంకోర్టే సుప్రీంకోర్టే ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టే న్యాయం గెలిచింది, ధర్మం గెలిచింది, అధర్మం ఓడిపోయినట్టు సంచలన సొంటి ఏడుగురు బెంచ్లు చూస్తున్న ధర్మాసనము ఒక సంచలనమైనటువంటి తీర్పు ఈ భారతదేశంలో చెప్పడం జరిగింది. ఆయా రాష్ట్రాలకు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సమస్యను ఆయా రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ మీరు ఏబిసిడి వర్గీకరణ అమలు చేయకుండా, తెలంగాణ రాష్ట్రంలోని ఏబిసిడి వర్గీకరణ అమలు చేయకుండా మీరు మాదిగ జాతికి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తున్నారని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఏబిసిడి వర్గీకరణ అమలు చేయకుండా D S C mega mega D S C notification వేయడం జరిగింది. అదేవిధంగా చిన్న చిన్న ఉద్యోగాలు నోటిఫికేషన్ వేయడం జరిగింది. అందులో కూడా ఆర్డినెన్స్ తీసుకొచ్చి మందకృష్ణ మాదిగ గారు కలిసినప్పుడు, ఎమ్మార్పీఎస్ చీఫ్ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు కలిసినప్పుడు ఆర్డినెన్స్ తీసుకొచ్చి మేము వర్గీకరణ తీసుకు అమలు చేస్తామని చెప్పి మీరు ప్రయోగాలు చెప్పిర్రు, మాదిగకు మభ్యపెట్టే ప్రయత్నం చేసిర్రు. అది కూడా నష్టం జరిగింది. మాదిగ జాతి తీవ్రమైనటువంటి అన్యాయానికి గురైందని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము గుర్తెరుగుతున్నాం. ముఖ్యంగా మా మీడియా మిత్రులకు చిన్న విజ్ఞప్తి, ఈ మధ్యకాలంలో హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్లో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా గడ్డం వివేక్ వెంకటస్వామి ఆధ్వర్యంలోని మాలల సభ జరిగింది. ఆ మాలల సభలో గడ్డం వివేక్ వెంకటస్వామి గారు ఆ సభ ఎందుకు పెట్టిర్రో, దేనికోసం పెట్టిండో, ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను శాసిస్తున్నానని చెప్పుకుంటున్నారు. చెన్నూరు గడ్డ మీద మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ చెన్నూరు గడ్డ మీద ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ కాంగ్రెస్ పార్టీలో మీరు ఒక నాయకుడిగా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ నిర్ణయాన్ని కట్టుబడి ఉండకుండా మీ సొంత నిర్ణయాలతోటి హైదరాబాద్లో సభ పెట్టిర్రు. ఆ సభలో మీరు ఏం మాట్లాడారు గడ్డం వివేక్ మీరు ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచించుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడారు తప్ప మీరు ఎస్సీ వర్గీకరణ ఉద్యమము ఏ ఒక్కరికి వ్యతిరేకం కాదన్నట్టుగా మీరు మాట్లాడకుండా మీరు ఏబిసిడి వర్గీకరణ ఉద్యమాన్ని అసలు ఎందుకు వద్దంటుర్రో మీ స్పష్టమైన వైఖరి తెలియజేయకుండా ఒక మందకృష్ణ మాదిగన్న గారి మీద మీరు విమర్శలు చేసిండు. ముప్పై ఏళ్ళు మాదిగ దండోర ఉద్యమాన్ని సజీవంగా కాపాడుకుంటూ వచ్చిన నాయకునిపై మీరు అవాకు చవాకులు పేల్చిర్రు. మీరు కొంతమంది చెంచాలం పెట్టుకొని కొంతమంది చెంచాలం పెట్టుకొని ఆ పేర్లు అనడానికి కూడా మేము ఇష్టపడం. మీరు కొంతమంది చెంచాలం పెట్టుకొని మాదిగ దండోర ఉద్యమ నేత చీఫ్ మందకృష్ణ మాదిగ గారిని విమర్శించడమే పని పెట్టుకొని మీరు సభ నిర్వహించుకోవడం జరిగింది. ఒక ఉదాహరణకు వివేక్ వెంకటస్వామి గారు, మీరు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు వివేక్ వెంకటస్వామి గారు చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్న వివేక్ వెంకటస్వామి గారు మీరు గుండె మీద చేసుకుని ఆలోచించాలి. మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే, మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన వారసులు అయితే మీరు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు గౌరవ కేసీఆర్ గారు అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకొని పోయిండు. అప్పుడు మీరు ఏం చేశారు?
అదేవిధంగా మీరు బీజేపీలో ఉన్నప్పుడు మీ బీజేపీ పార్టీ మాకు సంపూర్ణంగా మద్దతు తెలియజేసింది. గౌరవ నరేంద్ర మోడీ గారే మాకు మద్దతు ఇచ్చారు. మోడీ గారే ఎస్సీ వర్గీకరణకు సానుకూలం అని చెప్పి బీజేపీ పార్టీ పెద్దలు కిషన్ రెడ్డి గారు స్పష్టం చేయడం జరిగింది. అంటే సుప్రీంకోర్టు నిర్ణయం వస్తే వ్యతిరేకిస్తారు, పార్లమెంట్లో చేసే క్రమంలో మీరే అడ్డుకుంటారు. కానీ ముఖ్యంగా ముప్పై ఏళ్ళు మీ ముప్పై ఏళ్ళు మీ మాదిగ మీ మాదిగ జాతి మీ మాలలకు ముచ్చెమటలు పట్టుతున్న విషయము మీరు మర్చిపోవద్దు. మీరు ముప్పై ఏళ్ళుగా మా పోరాటాన్ని అడ్డుకోలే కుట్రలు చేస్తున్నారు. ముప్పై ఏళ్ళుగా మా పోరాటం అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ పోరాటంలో మీకు దమ్ముంటే మీ మాలగర్జనలో మా మాదిగ అమరవీరులు మా మాదిగ అమరవీరులు చాలా మంది ఏబిసిడి వర్గీకరణ కోసం న్యాయబద్ధమని చెప్పి ధర్మ పోరాటం అని చెప్పి చాలా అనేక మంది బలిదానాలు చేసుకున్నారు. మీకు దమ్ముంటే, నీ మాల జాతి నీ ఎంట ఉంటే, నీ మాల జాతిని చెప్తాను వింటే ఏ ఒక్కరన్నా కూడా బలిదానం చేసుకున్నారా మీరు అని మీకు గుర్తు చేస్తున్నా. మీరు గుండెల మీద చేసుకుని ఆలోచించాలి. చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి గుర్తు చేసుకోవాలి. గడ్డం వివేక్ గారు ఒకటే గుర్తు చేస్తున్నాం, మీ మాది మీకు ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి ఈ సభ్య సమాజం మొత్తం మద్దతు ఉన్నది. ఎస్సీ వర్గీకరణ పోరాటానికి కమ్యూనిస్టు పార్టీలు మద్దతు ఉన్నది. ఎస్సీ వర్గ పోరాటానికి కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు మాకున్నది. కానీ మీరు ఏమి తెలియని మాలలను ఏకం చేసి అమాయకమైనటువంటి మాలలను ఎస్సీ వర్గీకరణ పోరాటంలో చాలా మంది మాలలు మద్దతు ఇస్తున్నారు. కొంతమంది మాలలను మీరు అడ్డు పెట్టుకుని ఎస్సీ వర్గీకరణ పోరాటాన్ని మీరు అడ్డుకునే కుట్రలు చేస్తున్నారు. ఖబర్దార్ బిడ్డ వివేక్ వెంకటస్వామి, మీరు గుర్తుపెట్టుకోండి. నీ చెన్ను చెన్నూరు ఎమ్మెల్యేగా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మీరు ఎమ్మెల్యేగా ఉన్న గడ్డం వివేక్ వెంకటస్వామి, మీరు ఈ చెన్నూరు ఎమ్మెల్యే పదవికి మీకు రాజీనామా చేయండి. మీకు దమ్ముంటే మాదిగ జాతి ఎన్ని ఓట్లున్నాయో, నా మాదిగ జాతి ఎన్ని ఓట్లున్నాయో అదే గడ్డ మీద రాజకీయంగా రాజకీయంగా నిన్ను బొందబెట్టడం కోసం ఎమ్మార్పీఎస్ పోరాట కార్యాచరణ తీసుకుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే, మీరు పారిశ్రామికవేత్తగా డబ్బున్న వ్యక్తిగా అహంకారపూరిత మాట్లాడి మాట్లాడుతున్నావు కదా, నీకు దమ్ముంటే చెన్నూరు అసెంబ్లీకి మీరు రాజీనామా చేయండి. చెన్నూరు గడ్డ మీదనే ఒక మాదిగ బిడ్డలు ఒక మాదిగ బిడ్డలు ఏ స్థాయిలో ఉద్యమాలు శ్రీకారం చుడతారో మీరు త్వరలో భవిష్యత్తులో చూస్తారని చెప్పి ఈ సందర్భంగా గడ్డం వివేక్ వెంకటస్వామికి మేము గుర్తు చేస్తున్నాం. ఇంకోసారి కనుక మందకృష్ణ మాదిగన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేస్తే బిడ్డ నీ గడ్డ మీదనే నీ ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతామని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నేను డిమాండ్ నేను హెచ్చరిస్తున్నా. ఇంకోసారి కనుక మాల కులస్తుల్లో ఎదిగిన మేధావులంతా, మాల కులంలో ఎదిగిన మేధా మేధావులంతా ఇన్ని రోజులు మౌనంగా ఉన్నారు. మాల జాతికి అమరుడు కామ్రేడ్ గద్దరన్న కూడా కామ్రేడ్ గద్దరన్న కూడా ఏబిసిడి వర్గీకరణ పోరాటానికి చైర్మన్ గా వ్యవహరించారు. కానీ మీరు మాల జాతిలో కొంతమంది స్వార్థపరులే ఆ రిజర్వేషన్లు ఎక్కడ పోతాయో, మళ్ళా ఎంపీ సీట్లు ఎమ్మెల్యే సీట్లలో రిజర్వేషన్లకు మేము ఎక్కడ దూరం అవుతామని చెప్పి మీరు ద్వంద్వ బుద్ధితోటి ఒక స్వార్థపూరిత బుద్ధితోటి మాలలకు ఉసిగొలుపుతున్నారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నా మాల సోదరులారా మీరు గమనించండి.
ఏబిసిడి వర్గీకరణ పోరాటం, ఏబిసిడి వర్గీకరణ పోరాటం సాధించుకున్నాక అంతిమంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనమే పరిపాలించాలి. అది కేవలం మందకృష్ణ మాదిగతో సాధ్యమని చెప్పి నా మాల సామాజిక సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అన్నదమ్ములుగా విడిపోదామని చెప్తుంటే ఏ విధంగా నష్టపోతున్నారు? అన్నదమ్ములుగా విడిపోదాము, రాజ్యం కోసం కొట్లాడుతున్నామని చెప్పి అధినేత చాలా మంది చెప్పడం జరిగింది. మీరు మాయావతి అక్క గురించి మాట్లాడుతున్నారు. మాయావతి గారు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకమని చెప్తున్నారు. అవును, మీ మీ ఏ ఆయా పార్టీలో ఉన్న మీరంతా మాలలంతా మరి బీఎస్పీ పార్టీలో చేరండి. మీరు మీరు బీఎస్పీ పార్టీలో చేరండి, వ్యతిరేకమైన పార్టీలో చేరండి. కాంగ్రెస్ పార్టీ మద్దతే కదా, ఏబీసీ వర్గీకరణ కోరుకుంటున్నారు కదా, మరి కాంగ్రెస్ పార్టీలో ఎందుకు మీరు అవాకు చవాకులు వేస్తున్నారు? కనుక మీరు తక్షణమే మందకృష్ణ మాదిగ గారికి క్షమాపణ చెప్పి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఏబిసిడి పోరాటానికి మీరు ఏకపక్షంగా ఉండి మీరు ద్వంద్వ వైఖరి చూపిస్తే మాత్రము మాదిగ జాతి చెప్పులో చావు దెబ్బ మీరు తావడం తప్పదని చెప్పి మాల మాల జాతిని అమాయక మాలను ఉసుగొల్పుతున్నటువంటి గడ్డం వివేక్ గారికి మరోసారి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా చెరిపెల్లి రాజేష్ అంటోడు, చెరిపెల్లి రాజేష్ అంటోడు ఎక్కడో ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద పుట్టిన నీవు తెలంగాణ గడ్డ మీదకి వచ్చి మందకృష్ణ మీద అసలు మందకృష్ణతో అసలు పోలికారపై అసలు చెరిపెల్ల రాజేష్ అంటూ చెప్తున్నాం నీకు చెప్పి ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. కానీ మీరు గనక ఇప్పటికీ మీరు అనుచిత వ్యాఖ్యలు చేసుకోకుండా నువ్వు టీవీలలో కూర్చొని, నువ్వు యూట్యూబ్లలో కూర్చొని మాట్లాడితే బిడ్డ ఖచ్చితంగా భౌతికంగా నీ మీద దాడులు చేస్తుంది. చెరిపల్లి రాజేష్ గుర్తుపెట్టుకో, భౌతికంగా నీ మీద దాడులు చేసే పరిస్థితి మాదిగ జాతి ఎదుర్కొంటుంది నిన్ను. నువ్వు పెద్ద సమస్య కాదు. ఆంధ్రప్రదేశ్లో మా ఎమ్మార్పీఎస్ కార్యకర్తలే నిన్ను ఉరికించి కొడతారని చెప్పి చెరిపల్లి రాజేష్ అంటూ విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా మా సోదరుడు రేంజర్ రేంజర్ల రాజేష్ అనే వ్యక్తి, అన్నా మందకృష్ణ నువ్వు మా అందరికి దేవుడు అని మాట్లాడుతున్నావు, అన్నా మందకృష్ణ నువ్వు అందరికి మార్గదర్శనం మాట్లాడుతున్నావు. మార్గదర్శనం మాట్లాడుకుంటేనే నీవు ఈ మందకృష్ణ మాదిగను ఏ స్థాయిలో నువ్వు విమర్శిస్తున్నావో, ఏ స్థాయిలో అవాకు చవాకు పేరుతున్నావో, రేంజర్ల రాజేష్ అనే వ్యక్తి నీ వ్యక్తిత్వం కోల్పోయి నీ వ్యక్తిత్వం కోల్పోయి ఇంతకుముందు నీ జీవన విధానం మర్చిపోయి నువ్వు మాదిగ జాతి పట్ల విమర్శలు చేస్తే నీకు కూడా మాదిగ జాతి తెలంగాణ గడ్డ మీద నిన్ను కూడా ఉరికించి కొడతా అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా చెన్నూరు ఎమ్మెల్యే చెన్నూరు ఎమ్మెల్యే ఉన్న గడ్డం వివేక్ వెంకటస్వామి గడ్డం వివేక్ వెంకటస్వామి భరతం పట్టడం కోసమే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమ కార్యాచరణ మొత్తము వంద లక్షలాది మందిని కూడా కట్టుకొని కోటి మంది మాదిగలు ఉన్నాము. కోటి మంది మాదిగలు కలిస్తే మాదిగ జాతి మొత్తం ఏకమైతే మాలలు ఏ స్థాయిలో ఉంటారుగా మీరు మీరు వాస్తవానికి ఏ సమాజంలో ఎవరు మద్దతు లేరు, మీరు ఒక అనాథలు. వివేక్ వెంకటస్వామి ఒక అనాథ, రాజకీయ సల రాజకీయ అండ లేదు వివేక్ వెంకటస్వామికి, మాలల అండ లేదు వివేక్ వెంకటస్వామికి. నువ్వు ఒక రాజకీయ అనాథవు, భవిష్యత్తులో నీకు కృష్ణమాయ గారే దిక్కైతారని చెప్పుకుంటూ తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధిగా బుర్రి సతీష్ మాదిగ గారిని హెచ్చరిస్తున్నా. ఇకపోతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మాదిగ పల్లెలు మొత్తము దండోర ఉద్యమ కేంద్రాలుగా తీర్చిదిద్ది వివేక్ వెంకటస్వామి మా ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి వ్యతిరేకంగా మాల జాతిపై గౌరవ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు త్వరలో భవిష్యత్ కార్యం తీసుకొని మీకు ముఖ్యమంత్రులు పట్టించే విధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ ఉద్యమ కార్యాచరణ తీసుకుంటారని కోరుకుంటూ ఎమ్మార్పీఎస్ తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి బుర్రి సతీష్ మాదిగ.
నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఖబర్దార్ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకులారా.
ఖబర్దార్, ఖబర్దార్.